Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము ఇరవై ఐదు రూపాయల పొదుపుతోనే మనం తొమ్మిది లక్షల నుంచి పది లక్షల రూపాయలని ఎలా పొదుపు చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఇరవై ఐదు రూపాయల పొదుపుతో మొదలుపెట్టి తొమ్మిది నుంచి పది లక్షలు చేసుకోవాలంటే ముందు నెలను వచ్చేసి ఒక ఐదు భాగాలుగా విభజించుకోవాలి. అది ఒకటి నుంచి ఆరు వరకు ఒక భాగం, ఏడు నుంచి పన్నెండు, పదమూడు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, ఇరవై ఐదు నుంచి ముప్పై, ఐదు భాగాలుగా విభజించుకొని దాంట్లోని ఒకటి నుంచి ఆరు వరకు ఇరవై ఐదు రూపాయలు పొదుపుతో మొదలుపెట్టి యాభై రూపాయలు, ఇంకొక డెబ్బై ఐదు రూపాయలు, వంద రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు, నూట యాభై రూపాయలు, అలాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు పెంచుకుంటూ అలాగే నూట యాభై రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. అలా చేసుకుంటే మనం ఐదు భాగాలు చేసుకోగలుగుతాం. అయితే మనము ఇలాగా పొదుపు అన్నది మనము మొత్తం ఐదు భాగాలు చేసుకోలేనప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే నెలలో జస్ట్ ఒకే ఒక భాగం పొదుపు చేసుకోవచ్చు. అంటే ఇరవై ఐదు రూపాయలు మనం నెలంతలో కుదిరినప్పుడు ఇరవై ఐదు రూపాయలు, ఒకసారి యాభై రూపాయలు, ఒకసారి డెబ్బై ఐదు రూపాయలు, ఒకసారి వంద రూపాయలు, ఒకసారి నూట అరవై ఐదు రూపాయలు, ఒకసారి నూట యాభై రూపాయలు అలా వేసుకుంటాం. అలాగా లేదు అంటే రెండు సార్లుగా కుదిరితే మనకి రెండు నెలంతలో కూడా రెండు సార్లు వేసుకోవడం, లేదా మూడు సార్లు కుదిరితే మూడు సార్లు, నాలుగు సార్లు కుదిరితే నాలుగు సార్లు, లేదా నెల ఐదు సార్లు కుదిరింది అనుకోండి వెళ్ళనుకోండి ఐదు సార్లు వేసుకోవచ్చు. అట్లాగా మనం ఒక భాగం చేసుకునే పొదుపు వచ్చేసి మనకి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అదే మనం రెండు భాగాలు చేసుకోగలిగితే అప్పుడు వచ్చేసి ఆ పొదుపు వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు అయితే అవుతుంది. అదే మూడు భాగాలు చేసుకుంటే అది పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అదే నాలుగు భాగాలు చేసుకుంటే కనుక రెండు వేల ఒక వంద అయితే అవుతుంది. అదే ఐదు భాగాలు చేసుకుంటే రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము సంవత్సరం పాటు ఒకే భాగం చేసుకుంటే పొదుపు అప్పుడు వచ్చేసి ఆ అమౌంట్ ఆరు వేల మూడు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగా ఐదు సంవత్సరాల పాటు చేసుకోగలిగితే ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే మనము కనుక రెండు సార్లు చేసుకునే పొదుపు సంవత్సరం పాటు చేసుకుంటే పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. అది మనం ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూగా చేసుకుంటే అరవై మూడు వేల రూపాయలు అయితే అవుతుంది. మూడు సార్లు చేసుకున్న పొదుపు వచ్చేసి సంవత్సరం పాటు చేసుకుంటే అది పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగా ఐదు సార్ ఐదు సంవత్సరాల పాటు చేసుకోగలిగితే తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం నాలుగు నాలుగు భాగాలుగా చేసుకున్న పొదుపు వచ్చేసి మనకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగా మనము ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది. మనము నా ఐదు ఐదు భాగాలు కనుక చేసుకోగలిగితే అది వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అవుతుంది. అలాగే ఐదు సంవత్సరాల పాటు చేసుకోగలిగితే ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. దీన్ని కనుక మనము పదిహేను సంవత్సరాల పాటు మనం చేసేది కొద్దిగా తక్కువ పొదుపు అయినప్పుడు మనం ఎక్కువ సంవత్సరాలు చేసుకుంటే మనకి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది ఎక్కువ ఉంటుంది. మనము దీన్ని పదిహేను సంవత్సరాల పాటు పీపీఎఫ్లో కనుక అమౌంట్ వేసుకున్నట్టయితే కనుక అది బ్యాంక్స్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేసుకుంటే కనుక మనకి ఎంత వస్తుంది అమౌంట్ అన్నది అయితే చూద్దాం. మనము ఒకే ఒక్కసారి నెలలో చేసుకునే పొదుపు ఐదు వందల రూపాయలు అవుతుంది కదా. ఆ ఐదు వందల రూపాయలు పదిహేను సంవత్సరాల పాటు పీపీఎఫ్లో కట్టుకున్నట్టయితే మనకి పదిహేను సంవత్సరాల తర్వాత లక్ష అరవై రెండు వేల ఇరవై ఎనిమిది రూపాయలు వస్తుంది.
ఏడు వందల
అదే కనుక మనం రెండు సార్లు చేసుకున్న పొదుపు వచ్చేసి వెయ్యి రూపాయలు, దాన్ని మనం పీపీఎఫ్లో కట్టుకున్న పాతిక వేల రూపాయల వరకు వస్తుంది.
అది వచ్చి మూడు లక్షల
అది మనం మూడు సార్లు చేసుకోగలిగే పొదుపు పదిహేను వందల రూపాయలు వస్తుంది కాబట్టి దాన్ని మనం పీపీఎఫ్లో కట్టుకు ఎనభై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది.
నాలుగు లక్షల
మనం నాలుగు సార్లు చేసుకోగలిగే పొదుపు రెండు వేల ఒక వంద అవుతుంది కదా. దాన్ని మనము పీపీఎఫ్లో కట్టుకుంటే కనుక పదిహేను సంవత్సరాల తర్వాత ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుంది. అదే మనము మూడు వేల రూపాయలు మొత్తం ఐదు భాగాలు చేసుకోగలిగే పొదుపు ఏదైతే ఉందో దాన్ని పీపీఎఫ్లో కట్టుకుంటే మనకు వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది. ఇలాగ నా వీడియో చూసి ఎవరైనా పొదుపు చేసుకుందాం అనుకుంటే వాళ్ళకి ఆల్ the best savings అండి. ఇదండి ఈరోజు వీడియో. ఇరవై ఐదు రూపాయల పొదుపుతోని తొమ్మిది లక్షల నుంచి పది లక్షల రూపాయలు అనేది ఎలాగ చేసుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.